ప్రపంచవ్యాప్తంగా ఎదురు చూస్తున్న ఐపీఎల్ మహాసంగ్రామం ఈ నెల ఇరవై రెండు నుంచి ప్రారంభం కానుంది. ప్రస్తుతం పలువురు కీలక ప్లేయర్స్ ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో నిమగ్నమై ఉన్నారు. జట్టులో లేని ప్లేయర్లు ఇప్పటికే తమ ఫ్రాంచైజీలతో చేరి ప్రాక్టీస్ మొదలుపెట్టారు. ఇలాంటి సమయంలో ముంబై ఇండియన్స్ జట్టుకు కష్టకాలం ఎదురైంది. ప్రధాన ఆటగాడిగా పేరొందిన బూమ్రా వెన్నునొప్పి కారణంగా ఐపీఎల్ సీజన్కు రెండు వారాల పాటు అందుబాటులో ఉండే అవకాశాలు కనిపించడం లేదు. ఇప్పటికే ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీకి దూరమైన బూమ్రా కోలుకోవడానికి మరింత సమయం పడుతుంది. మూడు నెలలుగా చికిత్స పొందుతున్న బూమ్రా పూర్తిగా కోలుకోలేదు. అంటే ముంబై ఇండియన్స్ జట్టు ఈ సీజన్లో దాదాపు నాలుగైదు మ్యాచ్లను స్టార్ బౌలర్ బూమ్రా లేకుండానే ఆడనుంది. విశిష్టమైన బౌలింగ్ యాక్షన్తో ఉండే కుడి చేతి ఫాస్ట్ బౌలర్ అయిన బూమ్రాను ప్రపంచంలోని అత్యుత్తమ బౌలర్లలో ఒకరిగా పరిగణిస్తారు. అతను రెండు వేల పదహారు జనవరిలో అంతర్జాతీయ క్రికెట్లో ప్రవేశించారు. అతి కొద్ది సమయంలోనే భారత జట్టులో కీలక ఆటగాడిగా స్థిరపడ్డాడు. క్లిష్ట పరిస్థితుల్లో బౌలింగ్ చేసి జట్టుకు విజయం అందించగలడన్న ఖ్యాతిని దక్కించుకున్నాడు. కీలకమైన సమయంలో వికెట్లు తీయగల సమర్థుడు. ఇటీవల కాలంలో పరిమిత ఓవర్ల క్రికెట్లో భారతదేశం సాధించిన విజయాలకు అతని సహకారం చాలా కీలకంగా మారింది. వన్డేల్లో అత్యంత వేగంగా యాభై వంద వికెట్లు సాధించిన భారత బౌలర్ అతను. టీ ట్వంటీలో అత్యంత వేగంగా యాభై వికెట్లు సాధించిన బౌలర్ కూడా అతనే. అందుకే ముంబై ఇండియన్స్కు అత్యంత కీలక ఆటగాడిగా బుమ్రా మారిపోయాడు. ఐపీఎల్ ప్రస్థానంలో ముంబై ఇండియన్స్ ఎన్నో మరుపురాని విజయాలు సాధించింది. ఈ క్రమంలో చాలామంది స్టార్ క్రికెటర్లను కూడా తయారు చేసింది. సూర్యకుమార్ యాదవ్, బుమ్రా, హార్దిక్ పాండ్యా, తిలక్ వర్మ, ఇషాన్ కిషన్ వంటి అనేక మంది క్రికెటర్లు ముంబై ఫ్రాంచైజీ ద్వారా స్టార్ క్రికెటర్లుగా మారిపోయారు. అలాగే రోహిత్ శర్మ వంటి అద్భుత కెప్టెన్ను కూడా ముంబై ఇండియన్సే తయారు చేసింది. ఐపీఎల్ చరిత్రలోనే అత్యంత విజయవంతమైన జట్టుగా ఉన్న ముంబై ఇండియన్స్ అత్యధికంగా ఐదు సార్లు ట్రోఫీ కూడా గెలుచుకుంది. అంతేకాకుండా రెండు సార్లు ఛాంపియన్స్ లీగ్ టైటిల్ కూడా గెలుచుకుంది. అలాంటి జట్టు గత సీజన్లో అత్యంత పేలవమైన ప్రదర్శన ఇచ్చింది. మొత్తం పద్నాలుగు మ్యాచ్ల్లో కేవలం నాలుగు మ్యాచ్ల్లో మాత్రమే విజయం సాధించి పది మ్యాచ్ల్లో ఓటమి చెందింది. దీంతో గత సీజన్లో ముంబై జట్టు పాయింట్ల పట్టికలో చివరి స్థానానికి పరిమితమైంది. తిరిగి ఈసారి ఐపీఎల్ కోసం డిసెంబర్లో జరిగిన మెగా వేలానికి రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా, తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్, బుమ్రా వంటి కీలక ప్లేయర్లను రిటైన్ చేసుకుంది. కీలక ప్లేయర్లతో పాటు యువ ప్లేయర్లను కూడా సొంతం చేసుకుంది. దీంతో ఈసారి ముంబై జట్టు ప్రదర్శనపై అభిమానులు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఈ క్రమంలో బుమ్రా అందుబాటులో లేకపోవడం ఆ జట్టుకు కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కోవడం ఖాయంగా అనిపిస్తుంది. ప్రస్తుతానికి వైద్య బృందం బుమ్రాను నిశితంగా పరిశీలిస్తోంది. పూర్తిగా కోలుకొని ముంబై ఇండియన్స్ జట్టులో ఆయన ఎప్పుడు ప్రవేశిస్తారో వేచి చూడాలి.